రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఇక్కడ Medak దగ్గర చేగుంట అనే ఏరియాలో ఒక సర్వే చేస్తానికి వచ్చినాం. వాన వచ్చింది, వెలిసిన తర్వాత మళ్ళీ సర్వే స్టార్ట్ చేసినాం. ఎందుకంటే ఇంత దూరం వచ్చాం కాబట్టి పెద్ద వాన చినుకులు వచ్చిపోయినాయి. సో గట్టిగా అయితే ఏం లేదు, మొత్తం ఎర్ర నేల కాబట్టి. ఇక్కడ రైతు అతను ఉన్న స్థలంలో ఏం జరుగుతుందని తెలుసుకోవడం కోసం ఇక్కడ సీసీ కెమెరా, సీక్రెట్ కెమెరా పెట్టుకున్నాడు స్తంభానికి మధ్యలో. అంటే ఈ ఏరియాలో పని చేస్తున్న వాళ్ళు కరెక్ట్ పని చేస్తున్నారా లేదా, ఎవరెవరు సంచరిస్తున్నారు అని తెలుసుకోవడం కోసం అతను ఇక్కడ, ఇది ఏరియా Medak లో ఉంది కానీ అతను హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉంటాడు. ఇక్కడ ఏం జరుగుతున్న విషయాన్ని ఈ కస్టమర్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. మనం మాట్లాడిన మాటలు కూడా అతనికి వినబడే అవకాశం ఉంటుంది. అంటే జస్ట్ ఈ కెమెరాకి దగ్గర వచ్చి ఎవరైనా మాట్లాడిన ఒక 10-20 మీటర్ల దూరంలో మాట్లాడితే. అయితే టెక్నాలజీ అనేది ఇంతగా డెవలప్ అయ్యింది. చూడండి, అక్కడ జేసీబీ వర్క్ జరుగుతుంది. ఈ చుట్టూ ఫెన్సింగ్ అని ఇచ్చిందంతా అతని సైట్. ఇక్కడ కొత్తగా స్తంభాలు పెట్టి చేయిస్తున్నాడు. అక్కడ ముందుగా ఒక కాంపౌండ్ కూడా చేసుకున్నాడు. అయితే ఏరియాలో వాటర్ సోర్స్ అనేది తక్కువగా ఉంది. మరి ఎట్లా అంటే ఇతనికి పోయిన సమ్మర్లో 2 బోర్లు వేస్తే 2 ఫుల్ సక్సెస్ అయినాయి. అందువల్ల మనకు మళ్ళీ ఆఫర్ ఇచ్చాడు. సార్ కొంచెం వచ్చి చూడండి సార్, వర్క్ జరుగుతుందంటే వచ్చి చూసిన. అయితే మరి తని ఫిజికల్గా జియోగ్రఫికల్ ప్రకారం ఈ విధంగా ఉంది. మరి భూమి లోపల స్కాన్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. అతని సైటు ఇంకో ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్ ప్రకారం ఏ ఏరియాలో వాటర్ సోర్స్ ఉంది, ఎక్కడ అసలు భూమి లోపల పాయలు ఉన్నాయి కదా, ఇట్లా పాయలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. వీటిని ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్న మిషన్ ప్రకారం చెక్ చేయొచ్చు. ఇంకో ఇదంతా బండ ప్రాంతం. మళ్ళీ ఇక్కడ ఈ ఏరియాలో వాటర్ సోర్స్ ఉంది. ఇగో ఇక్కడ అంత బండ, ఇదంతా మళ్ళీ ఈ ఏరియాలో ఉంది. మళ్ళీ ఈ మూలకు ఇది వంపు భాగం, ఇది గడ్డ భాగం ప్రకారం లెజెండరీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మీ భూమి లోపల ఏరియా అంతా వాటర్ సోర్స్ ఉండొచ్చు. మనం చెక్ చేస్తే తెలుస్తుంది అన్నట్టు అక్కడ ఉన్న కండిషన్ ప్రకారం. ఇక్కడ చూడండి, ఇది ఒక పాయలాగా ఉంది. ఇక్కడ ఎర్రగా ఉందంటే మ్యాక్సిమం బండే ఉంటుంది, వాటర్ పెద్దగా ఎక్కువ రావు. ఈ ఏరియాలో ఇదంతా బండ. టెక్నాలజీని మనం హైదరాబాద్లో కూర్చున్నా కూడా మన ఈ Medak దగ్గర ఉన్న ఏరియాలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలంటే సీసీ కెమెరాలు పెట్టుకున్నారు. సో మీరు కూడా సైన్స్ని